మనదేం గుర్తు, మనదేం గుర్తు.
ఒప్పుకోవాలి అలూరు అందరూ అది అటు ఇటు అటు ఇటు.
ఎనిమిదో నెంబర్కు, ఎనిమిదో నెంబర్కు మనదేం గుర్తు, మనదేం గుర్తు. భారీ మెజార్టీతోని సుంచనకోట అనురాధ గారిని, సుంచనకోట అనురాధ గారిని, సుంచనకోట అనురాధ గారిని.
ఒక్కనాడు పోలేదు ఒక్కడై కొట్ట సైనికుడై పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్నో. రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరు కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
ముక్త కంఠంతో చెప్పడం జరుగుతుంది. దయచేసి గ్రామ ప్రజలు గతంలో మా కుటుంబాన్ని ఎంతో ఆదరించినారు. అలాగే మేము గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పేసి మా మీద మీరు నమ్మకం పెడితే అధికార పార్టీ ఉంది కాబట్టి గురువులు పెద్దలు పి సుదర్శన్ రెడ్డి గారు మాకు ఎటువంటి సమస్య ఉన్నా ఏ పథకమైనా నేను ఇస్తాను గెలిచినా అని చెప్పేసి చెప్పడం జరిగింది. అందులో భాగంగా గ్రామస్తులందరూ మీరు సర్పంచ్గా ఉంటే గ్రామం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి సార్ దగ్గరికి వెళ్ళి గ్రామస్తులు కలిసికట్టుగా వాళ్ళు డిక్లేర్ చేసిన అభ్యర్థికే అధికార పార్టీ నుంచి సుంచనకోట అనురాధను డిక్లేర్ చేయడం జరిగింది. ఈ గ్రామంలో ఈ పది సంవత్సరాలు వెనుకకెళ్ళింది. అది ముందుకు రావాలంటే అధికార అభ్యర్థి కావాలా. మరి ఇక్కడ ఉన్నటువంటి ఎనిమిది మంది అభ్యర్థులు ఒక అనురాధ గారితోనే సాధ్యమవుతుందని చెప్పేసి గ్రామంలో గుర్తించి గ్రామ ప్రజలు గుర్తించి తప్పకుండా పానగురుకు భారీ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి ఆశిస్తూ మీ అందరికీ నమస్కారం చేస్తున్నాను.
జానకంపేట గ్రామం. నా పేరు సుంచనకోట అనురాధ.
నా గుర్తు పాన గుర్తు.
నా నా గుర్తు పానా గుర్తు. గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, దయచేసి భారీ మెజారిటీతో గెలిపించాలని పానా గుర్తుకు ఓటు.